హిందువులు జరుపుకునే పండుగల్లో దీపావళి ప్రత్యేకమైనదే. దేశవ్యాప్తంగా ఎంతో సంతోషంగా ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇళ్లను దీపాల వెలుగులతో నింపేస్తారు. సాధారణంగా ఈ వేడుకలు 5 రోజుల పాటు కొనసాగుతాయి. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, వేడుకలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం దీపావళి పండుగ అమావాస్య తిథి అక్టోబర్ 20 మధ్యాహ్నం 2:40 ప్రారంభమై అక్టోబర్ 21 సాయంత్రం 4:05 ముగుస్తుంది. సూర్య అస్తమయానికి అమావాస్య అక్టోబర్ 20నే ఉంటుంది. కాబట్టి దీపావళి ఆ రోజునే జరుపుకోవాలి. దీపావళి పండుగన తెలుగు ప్రజలు ఎంతో శుభప్రదమైన పండుగగా, ఇంట్లోని చీకట్లను తొలగించి వెలుగులు నింపే పండుగగా భావిస్తారు. ఈ క్రమంలో దీపావళి పండుగకు ముందు ఇంటిని అందంగా ముస్తాబు చేస్తారు. దీపావళి పండుగకు చాలా మంది ఇంటిని చక్కగా శుభ్రపరిచి సానుకూల శక్తి, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం కోసం ఇంట్లోకి అనేక కొత్త వస్తువులను తీసుకొస్తారు. అయితే కొత్త వస్తువులు తేవడమే కాదు, ఇంట్లోని కొన్ని పాత వస్తువులను కూడా తొలగించాలని నిపుణులు సూచిస్తున్నారు. మీ ఇంటి నుండి ప్రతికూలతను దూరంగా ఉంచాలన్నా, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలన్నా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా కొన్ని రకాల వస్తువులను ఇంటి నుంచి తొలగించాలని చెబుతున్నారు. విరిగిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. ఉదాహరణకు పగిలిపోయిన పాత్రలు, అద్దాలు, గాజులు, విరిగిన ఫర్నిచర్ ఇలాంటి వాటిని సాధ్యమైనంత వరకు మీ ఇంట్లో నుంచి బయటకు పంపించే ఏర్పాట్లు చేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం విరిగిన వస్తువులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో దుమ్ము, ధూళి, చెత్త నిల్వలు ఇలాంటి వాటిని దీపావళికి ముందు తొలగించుకుంటే మంచిది. పండుగ ముందు ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, బయట నుంచి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్రక్రియ ఇంట్లో వారి ఆరోగ్యానికి కూడా మంచిదే. పాతబడిన, చిరిగిపోయిన, చాలా కాలంగా ఇంట్లో పడి ఉన్న దుస్తులను పండుగ ముందు బయటకు పంపించడం మంచిదే. పాత బట్టలు ప్రతికూల శక్తిని పెంచుతాయి. దీపావళి సమయంలో కొత్త బట్టలు ధరించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇది ప్రారంభానికి గుర్తుగా ఉంటుంది. పనికిరాని కాగితం, పత్రాలను కూడా దీపావళి పండుగ ముందు మీ ఇంట్లో నుంచి తీసేయడం మంచిదే. ఇవి మానసిక ఒత్తిడికి చిహ్నంగా మారతాయి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని రాకుండా అడ్డుకుంటుంది. ఇది శ్వాసకోశ సమస్యలకు కూడా కారణమవుతుంది. పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ఈ దీపావళికి ముందు ఇంట్లో నుంచి తొలగించేయడం మంచిదే. ఎండిన పూలదండలు, వాడిపోయిన మొక్కలు లేదా పాత కృత్రిమ పువ్వులు నిర్జీవ శక్తికి చిహ్నాలుగా మారతాయి. అవి ఇంట్లోకి ప్రతికూలతను తెస్తాయి. గడువు ముగిసిన మందులు, పాత మేకప్ ఉత్పత్తులు, పనికిరాని సౌందర్య సాధనాలను ఇంట్లో ఉంచడం అశుభంగా చెబుతారు. నిపుణుల సూచనల ప్రకారం పాత బూట్లు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి, ఇంటి శ్రేయస్సును ప్రభావితం చేస్తాయి. అంతేకాదు, ఆరోగ్యపరంగానూ ఇవి మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. ఈ దీపావళికి పాత బూట్లను చెత్తలో పడేయండి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే.